హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to BBR property service. మీకోసం అయితే 2 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఇది రైతు దగ్గర నుంచే డైరెక్ట్ అమ్మకానికి ఉన్నది, తక్కువ ధరలో ఉంది. ఇది బీటీ రోడ్కి ఆనుకోనుంది. ఇది బీటీ రోడ్ పేసే మనకు దాదాపుగా 300 నుంచి 400 ఫీట్ల వరకు రోడ్ పేస్ ఉంటుంది. 2 ఎకరాలకి అంత రోడ్ పేస్ ఉందంటే ఇది రోడ్ పేస్ ఎక్కువ ఉన్న ఏరియా ఇది. ఈ 2 ఎకరాల 10 గుంటలకు ఆనుకొని వెనకాల మడి 2.5 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అది దీనికి ఆనుకొని ఉంది. అది మాత్రం రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. అది మళ్ళీ ఈ సైడ్ కలుపుకుంటే మొత్తం 5 ఎకరాల వ్యవసాయ భూమి అవుతుంది. ఇది ముంగడిది 2 ఎకరాల 10 గుంటల సైటు. రైతు చెప్తున్న ధర మనకు 26 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, డైరెక్ట్ కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. వెనకాల ఉన్న 2 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఆ రైతు మాత్రం మనకు 24 లక్షలు చెప్తున్నారు. అది కూడా నెగోషియబుల్, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఛాన్స్ ప్రాపర్టీ అది. ఎందుకంటే రోడ్ పేస్గా మనకు 5 ఎకరాల ప్రాపర్టీ అవుతుంది కాబట్టి తక్కువ ధరలో బీటీ రోడ్కి ఇది మన తెలంగాణలోనే ఎక్కడ లేని రేటు, ఇది చాలా తక్కువ రేటు. కాబట్టి మనము ఎక్కువ లొకేషన్ పరంగా చూస్తే ఇది తరిగొప్పుల మండలం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో, జనగాం డిస్టిక్ నుండి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది హైదరాబాద్ ఉప్పల్ నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది బీటీ రోడ్కే ఉంటుంది. జనగాం నుండి హుస్నాబాద్ వెళ్ళే డబల్ రోడ్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది లక్కీ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఈ ల్యాండ్కి కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయండి. రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, రైతు బీమా వర్తిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలమైన నేల ఇది.